నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్లోనే మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. నా వీడియోలు ఎప్పటికప్పుడు మా టీం మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రం, దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశంతో, అద్భుతమైనటువంటి పాయింట్ తోటి నేను నా స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ముస్లిం ద్రోహులు ఎవరు? ముస్లింలను వంచింది ఎవరు? వక్ఫ్కు మద్దతు పలికింది ఎవరు? అబ్బెబ్బే మేము ముస్లింల పక్షానే ఉన్నాం అని చెప్పేసి ఒక పక్క దొంగచాటుగా మద్దతు పలుకుతూనే మొసలి కన్నీరు కారుస్తూ పైకి చెప్తున్నది ఎవరు? వెన్నుపోటు పొడిచిందెవరు? మోసం చేసిందెవరు అనేటటువంటి అంశాలను నేను నిక్కచ్చిగా కుండబద్దలు కొట్టినట్టుగా సాక్ష్యాలు ఆధారాలతో సహా చూపించేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. ఒక పక్క దొంగచాటుగా బిల్లుకు మద్దతు పలుకుతూనే బయటకు వచ్చి అబ్బా ఇది అన్యాయం, ఇది దుర్మార్గం, చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు, ఇఫ్తార్ విందిచ్చి మరి ఈ రకంగా మోసం చేశాడు, మేము చూసారా నిక్కచ్చిగా నిలబడ్డాం, నిఠారుగా నిలబడ్డాం, ముస్లింల పక్షాన్ని నిలబడ్డాం, ఇస్లాం అంటే మాకు గౌరవం ఉంది, ఆ సమాజానికి మేము అండగా ఉంటామని చెప్పేసి ఈరోజు దొంగ కబుర్లు చెప్తూ మొసలి కన్నీరు గారుస్తున్నటువంటి వాళ్ళ భాగోతాన్ని బట్టబయలు చేసేటటువంటి ప్రయత్నమే ఈ వీడియో అన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సరే వాళ్ళు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా మేము వక్ఫ్కి మద్దతు ఇస్తున్నాం, సవరణ బిల్లుకు మద్దతు ఇస్తున్నాం, కాకపోతే మేము ఈ డిమాండ్లు పెట్టాం సమాజం కోసం, ముస్లిం సమాజం కోసం, వీటిలో మేము ఇన్ని నెరవేర్చుకున్నామని చెప్పేసి డైరెక్ట్గా చెప్పారు. దమ్ముగా నిలబడ్డారు, సూటిగా ఒకే మాట మీద ఉన్నారు. కానీ యువతల పక్షం మాత్రం ఒక పక్క అసలు ఈ బిల్లే దుర్మార్గం, దారుణం అని చెప్తూనే మరోపక్క ఓటింగ్ సమయంలో మాత్రం గుప్పిగంతులేసినటువంటి వైనాన్ని క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా సాక్ష్యాలు ఆధారాలతో సహా బట్టబయలు చేసే ప్రయత్నం చేయబోతున్నాను. ఎందుకంటే ఉదయం నుంచి అసలు నిన్నటి నుంచే పెద్ద ఎత్తున గొడవ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు పలికే అవకాశం ఉంది ఎన్డీఏకి, కానీ వాళ్ళు బయట చెబుతున్నటువంటి కబుర్లు వేరు అని చెప్పేసి జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున రచ్చారబస జరిగింది. జరగడం అంటే అలా ఇలా కాదు, కొన్ని ట్విట్టర్ అకౌంట్లు అయితే సాక్ష్యాలు ఆధారాలతో సహా తూర్పారబట్టే ప్రయత్నం చేశాయి. అసలు విప్పే వీళ్ళు జారీ చేయలేదని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో జాతీయ మీడియాలో అనేక సంచలనాత్మక కథనాలు అయితే వచ్చాయి. కానీ ఈరోజు సడన్గా వాళ్ళ అఫీషియల్ పేజ్లోకి ఆ విప్పు మేము జారీ చేసాం, ఇదిగో పత్రం, ఇదిగో లెటరు, ఇదిగో కాగితం అంటూ ఒక కాగితం, దాని మీద అంశాలు, దాని కింద వైవి సుబ్బారెడ్డి సంతకం అయితే వచ్చి పడ్డాయి.
ప్రత్యక్షం అయిపోయాయి. అరే ఇదేంటి, నిన్నటి వరకు లేనటువంటి ఈ విప్పు పత్రం, ఈ లెటరు ఈరోజు ఎలా వచ్చింది? వస్తే వచ్చింది, అది నిన్నే అందరికీ పంచొచ్చు కదా, పబ్లిక్గా అనౌన్స్ చేయొచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, మేము విప్పు జారీ చేశాం, మేము ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకం, మేము దీన్ని సమర్థించమని చెప్పేసి చెప్పొచ్చు కదా, ఈ కాగితం చూపించవచ్చు కదా అని చెప్పేసి చాలామంది సందేహాలు వ్యక్తం చేశారు దీన్ని చూసిన తర్వాత. అసలు ఇది ఫేకు, ఈ లెటర్ ఇదంతా ఫోర్జరీ అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. లేదు లేదు, ఇప్పుడు ఎంత గోలైన తర్వాత, గొడవైన తర్వాత మనం విప్పు జారీ చేసినట్టుగా చూపించుకోకపోతే కష్టం అనే ఉద్దేశంతో అప్పటికప్పుడు ఒక లెటర్ తయారు చేసి నిన్న డేట్ వేసి ఏంటి వైవి సుబ్బారెడ్డి చేత కింద సంతకం పెట్టించారని చెప్పేసి కూడా మరో కథ కూడా నడుస్తుంది. ఇక్కడ తెలి తెలి తెలిసిపోట్ల క్లియర్గా మూడో తారీఖు అంటే ఏ రోజైతే సభకు బిల్లు వస్తుందో ఆ రోజే విప్పు జారీ చేయటం అయితే జరగని పని. అంతకన్నా ముందే అంటే ఒక రోజు రెండు రోజులు ముందుగానే విప్పు జారీ చేస్తారు తప్ప అప్పటికప్పుడు ఇమీడియట్గా ఈరోజు వస్తుంది, ఈరోజు విప్పు జారీ చేస్తున్నాం అని చెప్పేసి ఏ రోజు అలా చెప్పరు, చెప్పే అవకాశం కూడా ఉండదు. విప్ అంటే ముందుగానే చెప్పటం, ముందుగానే సంసిద్ధం చేయటం అని చెప్పేసి క్లియర్ అర్థం వస్తున్నటువంటి నేపథ్యంలో థర్డ్ డేట్ ఏ రోజైతే బిల్లు వస్తుందో ఆ రోజు డేట్ వేసి మరీ చెప్తున్నారంటే ఈ తేడా తేడా జరిగింది, వీళ్ళు కవర్ చేసుకునే ప్రయత్నం, ఇక్కడే దొరికిపోయారు, దొరికిన దొంగలు వీళ్ళే అని చెప్పేసి ఇంకా ప్రాపగాండా జరుగుతుంది. సరే, ఇది నిజమా కాదా, వీళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే అంశాలు కాసేపు మనం పక్కన పెడితే కొన్ని వాస్తవాలు చూసే ప్రయత్నం చేద్దాం. వాస్తవాల్లో క్లియర్గా జాతీయ స్థాయిలో కొన్ని ట్విట్టర్ అకౌంట్లు కానివ్వండి, కొంతమంది ఆ అంశాలను పరిశీలిస్తున్న వాళ్ళు కానివ్వండి, బీజేడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్పుకి సంబంధం లేకుండా, విప్పు జారీ చేయకుండా, విప్పుతో పని లేకుండా ఎన్డీఏకి డైరెక్ట్గా మద్దతు ఇచ్చారని చెప్పేసి ఉదయం నుంచి సోషల్ మీడియాలో ముఖ్యంగా ట్విట్టర్లో అయితే అనేక మంది సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి, తూర్పారబట్టినటువంటి పరిస్థితి క్లియర్గా మనం చూడొచ్చు. ఇది ఒకటే కాదు, చాలా చాలామంది అసలు వాళ్ళు విప్పే జారీ చేయలేదని చెప్పేసి కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది రాజకీయ పరిశీలకులు, రాజకీయ విశ్లేషకులు ట్విట్టర్లో తూర్పారబట్టినటువంటి పరిస్థితి. బీజేడీతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఓటేసిందని చెప్పేసి తూర్పారబడుతున్నటువంటి పరిస్థితి. చూడండి, ఇవన్నీ ఈరోజు కల్పించినవి కాదు. ట్విట్టర్లో వెళ్తే మీకు క్లియర్గా వైసీపీ గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళు జారీ చేసిన విప్పుల గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళు వేసిన ఓట్ల గురించి ఏమనుకుంటున్నారో చాలా చాలా క్లియర్గా ఇదిగో ఇలా మనకి దర్శనమిస్తాయి, అనేక అంశాలు దర్శనమిస్తాయి. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తాను. ఒక్కసారి మనం క్లియర్గా అసలు ఎవరెవరు వచ్చారు, ఏ ఏ పార్టీలు పాల్గొన్నాయి, ఎవరెవరు ఓట్లు వేశారు, ఓట్లు దేనికి పడ్డాయన్నది ఒక్కసారి ఆ లిస్టు తీస్తే, లిస్టు చూస్తే మబ్బులు విడిపోతాయి. నేను క్లియర్గా ఇక్కడ చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక చార్ట్ వేసి మరీ చూపించే ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నాను. ఒక్కసారి మీరు చార్ట్ చూడండి, క్లియర్గా అర్థమైపోతుంది. పార్టీ ఫస్ట్ కాలంలో ఉంది, ఆ తర్వాత రాజ్యసభలో వాళ్ళకున్న సంఖ్యాబలం, వాళ్ళు మద్దతుగా ఓటేశారా వ్యతిరేకంగా ఓటేశారా అనేది చాలా క్లియర్గా తెలిసిపోతుంది. ఇక్కడి నుంచి మనం చూసినట్టయితే ఇతర ఎన్డీఏ మిత్రపక్షాల వరకు ఇక్కడ వరకు ఈ పైనుందంతా ఎన్డీఏ భాగస్వాములు, వాళ్ళకున్న ఓట్లు వాళ్ళు వేసినటువంటి తీరు. మధ్యలో బీజే బీజేడీ, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ రెండింటిని కాసేపు మినహాయించి ఈ కాంగ్రెస్ దగ్గర నుంచి కిందకు వస్తే ఇండియా కూటమి వాళ్ళు ఎవరికేశారు, వీళ్ళు ఎవరికేశారు, వాళ్ళకున్న సంఖ్యాబలం ఏంటి, వీళ్ళకున్న సంఖ్యాబలం ఏంటి చూద్దాం. భారతీయ జనతా పార్టీకి తొంభై ఎనిమిది మంది ఉన్నారు. తొంభై ఎనిమిది మంది మద్దతుగా బిల్లుకు ఓటేశారు రాజ్యసభలో, కేల్కతం. ఆ తర్వాత జనతాదళ్ you, JDU అన్నమాట, అంటే నితీష్ కుమార్ పార్టీకి రాజ్యసభలో ఆరుగురు ఉన్నారు, ఆరుగురు మద్దతుగా ఓటేశారు. తెలుగుదేశానికి ముగ్గురు, ఎస్ వాళ్ళు ముందు నుంచి చెప్తున్నారు మేము సమర్థిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు కూడా మద్దతుగా ఓటేశారు. శివసేనలో ఏకనాథ్ షిండే వర్గానికి ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురు కూడా ఇక్కడికి వచ్చి అనుకూలంగా ఓటు వేశారు. లోక్ జనశక్తి పార్టీ ఎల్జేపీకి ఒక్కరున్నారు, ఒక్కరు వేశారు. Janata Dal secular J D S Deve Gowda party Karnataka ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు వచ్చి ఓటేశారు. బహుశా దేవేగౌడ అనుకుంటా, ఆయనే అంత కురువృద్ధుడై ఉండి కూడా ఆ వయసులో కూడా వచ్చి ఇక్కడ ఓటేశారు. ఇక నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అజిత్ పవార్ వర్గం ముగ్గురుంటే ముగ్గురు వచ్చి ఓటేశారు. ఇతర ఎన్డీఏ మిత్రపక్షాలు అంటే ఎన్డీఏలో చేరకపోయినా ఆ సమయానికి అడిగితే కాదనలేక వేసిన వాళ్ళు నలుగురు అయితే నలుగురు వచ్చి ఓటేశారు, నలుగు అనుకూలంగా నలుగురు వచ్చారు. ఇక ఇండియా కూటమికి వస్తే ఇండియా కూటమిలో అంటే ఈ ఎన్డీఏ పక్షాలు మొత్తం కలుపుకుంటే ఎంత వచ్చిందని నేను లాస్ట్లో చెప్తాను అనమాట. ఇండియా కూటమి కలుపుకుంటే కాంగ్రెస్కి ఇరవై ఎనిమిది మంది ఉన్నారు, ఇరవై ఎనిమిది మంది వ్యతిరేకంగా ఓటు వేశారు, అంటే బిల్లును వ్యతిరేకించారు. డిఎంకేకి పది మంది ఉన్నారు, పది మంది వ్యతిరేకంగా ఓటేశారు. తృణమూల్ కాంగ్రెస్కి పదమూడు మంది ఉన్నారు, పదమూడు మంది వ్యతిరేకంగా ఓటేశారు. సమాజ్వాదీ పార్టీకి ముగ్గురుంటే ముగ్గురు వ్యతిరేకంగా ఓటేశారు, అఖిలేష్ యాదవ్ పార్టీ అనమాట. ఇక రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీకి ఐదుగురు ఉంటే ఐదుగురు వచ్చి వ్యతిరేకంగా ఓటేశారు. ఇక నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు మనం అజిత్ పవార్ వర్గం చూసాం, ఇప్పుడు తండ్రి శరద్ పవార్ వర్గం అనమాట. బాబాయ్ బాబాయ్ శరద్ పవార్ వర్గంలో ఇద్దరుంటే ఇద్దరు వచ్చి వ్యతిరేకంగా ఓటు వేశారు. శివసేన కూడా అంతే, శివసేనలో ఉద్ధవ్ థాక్రే, ఇంత ఇంతకుముందు ఏకనాథ్ షిండే వర్గం చూసాం, ఇప్పుడు ఉద్ధవ్ థాక్రే వర్గం చూస్తున్నాం. వాళ్ళు ముగ్గురుంటే ముగ్గురు వచ్చి వ్యతిరేకంగా ఓటు వేశారు. వీళ్ళు కాక ఇతర ఎన్డీఏ బ్లాక్ పార్టీలు ఇరవై నాలుగు మంది ఉంటే ఇరవై నాలుగు మంది కూడా వ్యతిరేకంగా ఓటు వేశారు. అసలు ఎన్డీఏ you India కూటమి ఈ రెండిట్లో లేకుండా ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితి మన బీఆర్ఎస్ నలుగురుంటే నలుగురు బిల్లును వ్యతిరేకించారు. అలాగే అన్నాడీఎంకే వాళ్ళు కూడా ఎన్డీఏలో లేరు, ఇండియా కూటమిలో కూడా లేరు. వాళ్ళు ముగ్గురుంటే ముగ్గురు కూడా బిల్లును వ్యతిరేకించారు. అంటే ఈ లెక్కను చూస్తే నూట ఇరవై ఎనిమిది ఓట్లు మొత్తంగా ఎన్డీఏ పక్షాలకు వస్తే, అంటే బిల్లుకి అనుకూలంగా వస్తే, వ్యతిరేకంగా తొంభై ఐదే వచ్చాయి. ఇది ఎలా సాధ్యం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్లుకు అనుకూలంగా ఓటు వేయకుండా ఎలా సాధ్యమైందనేటటువంటి అంశం మనకు ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. సింపుల్ లెక్క చెప్తాను. మనం లిస్టు చూసాం కదా, ఆ లిస్టులో ఎన్డీఏకు ఉన్నటువంటి అసలు సంఖ్యాబలం ఎంత? నూట పంతొమ్మిది. కానీ ఎన్డీఏకు వచ్చినటువంటి మొత్తం ఓట్లన్నీ నూట ఇరవై ఎనిమిది. సరే, బీజేడీ లాస్ట్లో మనసు మార్చుకుంది, విప్పు జారీ చేయకపోయినా సరే వాళ్ళు వచ్చి ఓటేశారనుకుందాం. వాళ్ళు ఏడుగురు ఉన్నారు, ఆ ఏడుగురు కూడా ఇటే ఓటేశారనుకోండి, నూట పంతొమ్మిది ప్లస్ ఏడు నూట ఇరవై ఆరు అవుద్ది. చూశారు కదా, నూట ఇరవై ఆరు అవుద్ది. మరి వచ్చింది నూట ఇరవై ఎనిమిది, రెండు ఎక్కడి నుంచి వచ్చాయి? ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి క్రాస్ ఓటింగ్ అన్నా జరగాలి, లేదా గంపగొత్తగా వీళ్ళే అటన్నా ఓటు వేయాలి, బీజేడీలో కొంతమంది అన్నా ఓటు వేసి ఉండాలి. ఎస్, వైసీపీ ఖచ్చితంగా ఎన్డీఏకి మద్దతు ఇచ్చింది. లేదంటే వాళ్ళకి రావాల్సింది ఎంత బీజేడీ గెలిచినా క్లియర్గా ఎన్డీఏకి నూట పంతొమ్మిది ఉందండి, కానీ నూట ఇరవై ఎనిమిది వచ్చింది. సో నూట పంతొమ్మిది ప్లస్ బీజేడీ ఒరిస్సాలో ఉన్నటువంటి ఆ పార్టీ, నవీన్ పట్నాయక్ పార్టీ ఏడుగురు ఉన్నారు. ఏడుగురు వేశారనుకుందాం, కాసేపు గంప కొత్తగా ఏడుగురు ఎన్డీఏకే మద్దతు ఇచ్చారనుకుందాం. అప్పుడు ఎంత? నూట ఇరవై ఆరు కావాలి. నూట పంతొమ్మిది ప్లస్ ఏడు నూట ఇరవై ఆరు. మరి నూట ఇరవై ఎనిమిది, రెండు ఓట్లు ఎక్స్ట్రాగా ఎక్కడి నుంచి వచ్చాయి? అనుమానాలు క్లియర్ అవ్వట్లేదా? ఎస్, వైసీపీ సంఖ్యాబలం ఏడు. ఏడుగురు వేశారా, ముగ్గురు వేశారా, ఇద్దరు వేశారా అనేది అయితే మనకు పూర్తి స్థాయిలో తెలియదు. కానీ ఇటు నుంచి క్రాస్ ఓటింగ్ జరిగింది, అందుకే వాళ్ళు విప్పు జారీ చేయలేదు. ఇప్పుడు ఇంత గొడవ అయిన తర్వాత, ఇంత గోలైన తర్వాత ఒక కాగితం ముక్క తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టేసి ఇదిగో మేము ఇచ్చాం, మేము జారీ చేసామని చెప్పేసి అంటున్నారు. ఏమో ఓటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎంత గొడవ జరుగుతున్నప్పుడు బరబరగా అలా గీకేసి, బరకగా గీకేసి తీసుకొచ్చి పెట్టారేమో. అది ముందే విప్పు జారీ చేసినట్టుగా ఎక్కడ ఆధారం ఉంది, ఎక్కడ సాక్ష్యం ఉంది? తెలిసిపోట్లా. అసలు ఈ బిల్లుకి కరుడుగట్టిన మద్దతుదారులందరూ ఎన్డీఏలో ఉన్నారు, కరుడుగట్టిన వ్యతిరేకులందరూ ఇండియా కూటమి, లేదంటే ఇండియా కూటమి కాకపోయినా సరే వాళ్ళకి మద్దతు పలికారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమి ఇండియా కూటమిలో లేదు కదా. తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఉప్పు నిప్పు కొట్టుకు చేస్తున్నారు. అలా అని వాళ్ళు పోయి కూటమిలో లేరు. కానీ Waqf Bill అనేసరికల్లా వాళ్ళ నలుగురు సభ్యులు వెళ్ళి వ్యతిరేకంగా ఓటు వేశారు. ఇక్కడ కాంగ్రెస్ ఎందుట్లో ఉంది, మిగతా వాళ్ళు ఎందుట్లో ఉన్నారు, ఇవన్నీ కాదు, పట్టింపులు కాదు. ఆ బిల్లును సమర్థించాలా వ్యతిరేకించాలా, ఇది మాత్రం ఎజెండా. కాబట్టి మన కాంగ్రెస్తో కలిసి కూడా వాళ్ళు వెళ్ళిపోయి ఓటు వేసేసారనమాట.
మరి ఆ నేపథ్యంలో బీజేడీ కూడా లాస్ట్ మినిట్లో మనసు మార్చుకుంది అనుకుందాం. వాళ్ళు గంపగుత్తగా మొత్తం మద్దతు ఇచ్చినా కానీ ఆ సంఖ్య కన్నా దాటిపోతుంది. అంటే ఇక్కడ మిగిలి ముందు ఒకే ఒక్క పార్టీ, ఆ పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎస్, చూడండి ఒక్కసారి మీరు ఈ పట్టికలో కూడా చూడండి, ఇక్కడ వరకు ఇదంతా, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం ఎన్డీఏ పక్షాలు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కిందంతా ఇండియా పక్షాలు, కింద సరే మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నటువంటి అన్నాడీఎంకే, బీఆర్ఎస్ కూడా ఉన్నాయి. కానీ ఈ రెండు మాత్రమే, బీజేడీ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు మాత్రమే ఇద్దరికి చెరో ఏడు సంఖ్యా బలం ఉంది. ఈ రెండు మాత్రమే అనుమానాస్పదంగా ఉన్నాయి. అందుట్లో బీజేడీ లాస్ట్ మినిట్లో మనసు మార్చుకుంది అంటున్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనసు మార్చుకోలేదు కదా, అయినా సరే కొంత సంఖ్య ఎందుట్లోంచి పోయింది కదా. అబ్బబ్బే వేరే పార్టీలేమో వచ్చి వేసాయంటానికి లేదు, క్లియర్గా తెలుస్తోంది సంఖ్యాబలం. ముందు నుంచి వ్యతిరేకించిన వాళ్ళు విప్పించి, వీళ్ళంతా విప్పించారు, విప్పే ఉంది ఈ రెండు పార్టీలే. అందుట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి క్రాస్ ఓటింగ్ జరిగిందా, లేదా వీళ్ళే పూర్తిగా ఏడుకేడు వేశారా, బీజేడీ నుంచే క్రాస్ ఓట్ జరిగిందా తెలియదు. ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఏడుకేడు గుద్దారేమో, బీజేడీ వాళ్ళే అటు ఇటు కాకుండా కొంచెం చూసుకొని అరే కొంత వ్యతిరేకంగా కొంత అనుకూలంగా ఓటు వేద్దాం అనుకుని చెప్పేసి వేశారేమో. కాబట్టి చెప్పేదొకటి చేసేదొకటి అనటానికి ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి? మేం క్లియర్, మేం క్లియర్, అసలు మేము పూర్తిగా వ్యతిరేకించామన్నారు. ఓటింగ్లో తేడా ఎందుకు వచ్చింది? మేము విప్పించామని ఇప్పుడు చెప్తున్నారు, మిగతా వాళ్ళందరూ ఎప్పుడో విప్పించారు కదా. మరి మీ అన్ ఇంత గోల్ జరిగిన తర్వాత, ఇంత రచ్చ జరిగిన తర్వాత, ఇంత రభస జరిగిన తర్వాత ఇప్పుడు తాపీగా సోషల్ మీడియాలో విప్పు కాగితం ఎందుకు పెట్టారు? అదేదో ముందే పెట్టొచ్చు కదా, ఓ రెండు మూడు రోజులు ముందే సోషల్ మీడియాకి ఇవ్వచ్చు కదా తెలుగుదేశం పార్టీ లాగా. లేదంటే మేము విప్పించామని చెప్పేసి ఆ పేపర్ ముందు పట్టుకొని సదరు వైవి సుబ్బారెడ్డి చేత చేత ప్రెస్ మీట్ పెట్టించవచ్చు కదా, ఎందుకు పెట్టించలేదు? కాబట్టి జాతీయ స్థాయిలో ఎండగడుతున్నది కరెక్టే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లుని మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి, ముస్లింలకు అండగా ఉంటామని చెప్పేసి మొసలి కన్నీరు గారుస్తూ లోపలికి వెళ్ళేసరికల్లా మరి మోడీని చూసి దడుచుకున్నారో మరోటో మరోటో కాదు కానివ్వండి, మొత్తానికైతే వాళ్లకు అనుకూలంగానే ఓటు వేశారు. కాబట్టి చెప్పేవి శ్రీరంగనీతులు, చేసే పనులు dash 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 అనేటటువంటి దానికి పర్ఫెక్ట్ ఉదాహరణగా ఇది నిలుస్తోంది. మరి ఇన్ని సాక్ష్యాలు, ఇన్ని ఆధారాలు, ఇదిగో లిస్టు పట్టికతో సహా ఏ పార్టీకి ఎంత సంఖ్యాబలం ఉంది, ఎవరు ఎటు వేశారని ఇంత క్లియర్గా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా బొంకాలను చూస్తే మాత్రం అది ఆ పార్టీకే నష్టం. సో క్లియర్గా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో మరి మీరేమంటారు ఈ అంశం మీద, ఈ కథనం మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.